ఏపీ మాజీ మంత్రి వైసీపీ నేత రోజా సెల్వమణి ప్రస్తుతం ఖాళీగా ఉన్నారు. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆమె ఓటమి పాలయ్యారు. అలానే వైసీపీ కూడా ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. దీంతో రాజకీయాల్లో ప్రస్తుతం పెద్దగా చేసేదేం లేదని డిసైడ్ అయిపోయి ఇండస్ట్రీ వైపు చూస్తున్నారట రోజా. మళ్లీ సినిమాలో రోల్స్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనికోసం ఇప్పటికే ప్రయత్నాలు కూడా మొదలు పెట్టేశారట. మొన్నటి వరకు పాలిటిక్స్ లో ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న rk roja పరిస్థితి ఇప్పుడు అస్సలు బాగోలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా రోజా చక్రం తిప్పారు. కానీ ఇటీవలే జరిగిన ఎన్నికల్లో ఆమెతో పాటు వైసీపీ కూడా ఘోరంగా ఓడిపోయింది. దీంతో రోజాను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని రోజా దూషించిన వీడియోలను షేర్ చేస్తూ ఆమెను బూతులు తిట్టుకుంటున్నారు. ఇక టీడీపీ నేతలైతే అన్ని విధాలుగా రోజాకి సరైన బుద్ధి చెప్తున్నారంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఇలాంటి వేళ రోజా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రోజా ఓడిపోవడంతో మళ్లీ సినిమాల్లోకి రానుందనే వార్తలు ఈ మధ్య గట్టిగానే వినిపిస్తున్నాయి. రోజా కూడా తాను క్యారెక్టర్ రోల్స్ చేయడానికి రెడీ అంటూ తన టీం ద్వారా టాలీవుడ్లోని పలు దర్శకులకి సంకేతాలు పంపినట్టు టాక్ నడుస్తోంది. నిజానికి రాజకీయాల వల్ల సినిమాలకి గుడ్ బై చెప్పారు. కానీ ఇప్పుడు క్యారెక్టర్ రోల్స్లో టాలీవుడ్లో రోజా బిజీగానే ఉన్నారు. 2013లో ఆమె టాలీవుడ్కి గుడ్ బై చెప్పారు. అప్పటి నుంచి ఫుల్ టైం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. కానీ బుల్లితెరపై Jabardasth, extra Jabardasth, Sridevi drama company వంటి షోలు, పలు ఫెస్టివల్ ఈవెంట్స్తో మాత్రం పాల్గొన్నారు. కానీ మంత్రి పదవి వచ్చిన తర్వాత బుల్లితెరకు కూడా బై బై చెప్పేశారు రోజా. కానీ అప్పట్లో హీరోయిన్గా, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రోజా కెరీర్ బాగానే సాగింది. తెలుగుతో పాటు అటు తమిళ్లో కూడా రోజాకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే తమిళం కూడా ఆమె అనర్గళంగా మాట్లాడతారు. దీంతో టాలీవుడ్, కోలీవుడ్లో మళ్లీ సినిమాలు చేసి కొద్ది రోజుల పాటు రాజకీయాలకి గ్యాప్ ఇద్దామని ఆమె అనుకున్నారట. 2002 వరకు హీరోయిన్గా సినిమాలు చేసిన రోజా ఆ తర్వాత 8 ఏళ్ల గ్యాప్ తీసుకొని 2010లో శంభో శివశంభో చిత్రంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత గోలీమార్, పరమవీర చక్ర, మొగుడు, వీర, శ్రీరామరాజ్యం వంటి చిత్రాల్లో కీలక పాత్రల్లో మెప్పించారు. దీంతో ఇప్పుడు మరోసారి ఫైర్ బ్రాండ్ క్యారెక్టర్లలో సినిమాల్లో బిజీ అవ్వాలని ఆమె చూస్తున్నారట. ఆమెకు మళ్ళీ సినిమాల్లో అంతటి పవర్ఫుల్ రోల్స్ దక్కుతాయో లేదో చూడాలి. ఒకవేళ సినిమాల్లో బిజీ కాకపోయినా బుల్లి తెరపై అయినా బిజీ అవ్వాలని రోజా చూస్తున్నారట.